సో ఇక ఏపీలో డిఎస్సి ప్రజెంట్ అభ్యర్థులందరూ కూడా ప్రశాంతంగా అయితే ఉండొచ్చు. సో ఎవరికి వారు ప్రశాంతంగా చదువుకోవచ్చు. చదువుకోలేని వాళ్ళైతే మరింత రివిజన్ అయితే చేసుకోవచ్చు. సో ఆల్రెడీ చదివేసిన వాళ్ళైతే బాగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఏది ఏమైనా డిఎస్సి అనేది మనకి జరగదని చెప్పేసి ఆల్రెడీ క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అయితే జరిగే పరిస్థితి అయితే లేదు కాబట్టి అందరికీ తెలిసిపోయింది. సో ఇప్పుడు ముఖ్యంగా కొత్త షెడ్యూల్ ఏమన్నా ప్రకటిస్తారా అని చెప్పేసి చాలామంది అయితే డౌట్ పడవచ్చు. కానీ కొత్త షెడ్యూల్ ప్రకటించడానికి ఆఫ్లైన్ ఎగ్జామ్ అనేది అయితే ఎక్కడన్నా కూడా కండక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి స్లాట్స్ ఖాళీ ఉంటేనే ఇది పెట్టడానికి అయితే అవుతాయి అనమాట. సో స్లాట్స్ అనేవి ఖాళీ ఉండాలనేది ఎప్పుడు మ్యాక్సిమం అయితే వారు ఖాళీగా ఉంచుకోరు. ఏ ఎగ్జామ్లకు సంబంధించి ఫిల్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఏపీలో మనకి ఈ డిఎస్సి అనేది మ్యాక్సిమం ఇప్పుడు ప్రజెంట్ జరిగే అవకాశాలు అయితే కనిపించట్లేదు అనమాట. మ్యాక్సిమం 99% అయితే జరిగే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నికల సంఘం అయితే ఒక్క రిప్లై కూడా ఇవ్వలేదన్నమాట. పాఠశాల విద్యాశాఖ పంపించిన లెటర్లకు సంబంధించి ఒక్క రిప్లై కూడా ఇవ్వలేదు. సో అందువల్ల వీరు కూడా ఇంకా సైలెంట్గా ఊరుకోవడం అయితే జరిగింది. మ్యాక్సిమం చదువుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చదువుకోండి. మ్యాక్సిమం జూన్లోనే మనకి డిఎస్సి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేవన్నమాట. సో ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.